శ్రీ సత్యసాయి జిల్లా కొత్తచెరువు మండల కేంద్రంలోని శ్రీ Vasavi Kanyaka Parameshwari ఆలయంలో మాజీ మంత్రి Palle Raghunatha Reddy ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Vasavi Kanyaka Parameshwari చరిత్రలో నిలిచిపోయిన మహిళ అని అన్నారు. ఆమెను స్మరించుకుంటూ
జై జై మాతా, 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 జై జై మాతా.
మనం కిందికి పోదాం. కిందికి రా మళ్ళా.
కొంచెం వెనక్కి పోతే అందరూ వస్తారు.
కొంచెం వెనక్కి.
జై జై మాతా, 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 వాసవి మాతా.
Vasavi Kanyaka Parameshwari దేవి ఆత్మార్పణ దినోత్సవాన్ని రాష్ట్ర పండుగగా డిక్లేర్ చేసినందుకు ఈ కూటమి ప్రభుత్వాన్ని, మరీ ముఖ్యంగా గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, కానీ ఏ ఒక్కరికి రాని ఆలోచన మన కూటమి ప్రభుత్వానికి వచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వైశ్యుల మీద ఉన్న అభిమానంతో, ప్రేమతో, గౌరవంతో వారి కులదైవమైన వాసవి మాత దినోత్సవ ఆత్మార్పణ దినోత్సవాన్ని రాష్ట్ర పండుగ గుర్తించి రాష్ట్ర అధికార లాంఛనాలతో రాష్ట్రమంతా ప్రతి ఒక్క చోట ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉందని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. విష్ణువర్ధనుడి రాజు బలవంతంగా పెళ్లి చేసుకోవాలని ప్రయత్నం చేసి యుద్ధాన్ని ప్రకటిస్తే తన కోసం ప్రాణ నష్టం జరగకూడదు, ఎవరు ప్రాణాలు కోల్పోరాదని ఒక మంచి ఉద్దేశం చేత ఆమె ఆత్మత్యాగం చేసి తరతరాలుగా యుగ యుగాలుగా అందరి హృదయాల్లో చిరస్థాయిగా చిరస్మరణీయంగా నిలిచిపోయిన ఆ దేవతను ప్రతి ఒక్కరూ కోరుకుంటే ఆమె ఆశీస్సు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ కార్యక్రమం పాల్గొంటున్న వైశ్య సోదరులకు తదితరులు అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
అక్క నిల్చో.